బీటీవీ, ఇది మీ టీవీ.
ఓటు వేయవలసింది పవన్ అన్నకే. సరైన వ్యక్తిని ఎన్నుకోండి. డబ్బు తీసుకుని రాజకీయం చేసే మనిషి కాదు, డబ్బుకు గడ్డి తినే మనిషి కాదు ఇప్పుడున్న శక్తి. సో ఆల్ ఆఫ్ you తప్పకుండా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఐదు వందలు తీసుకుని ఐదు సంవత్సరాలు బానిస కింద బతుకుదామా, రూపాయి తీసుకోకుండా ప్రజల సొమ్ముని ప్రజలకే ఖర్చు పెట్టే శక్తిని ఎన్నుకున్నా చూద్దామా మనందరం. ప్రజల సొమ్ముని ప్రజలకు ఖర్చు పెట్టే ప్రజల ప్రజల సొమ్ముని ప్రజలకు ఖర్చు పెట్టే వ్యక్తిని మనం ఎన్నుకుందాం. ఈ రోజు రాజకీయ నాయకులు అంటున్నారు అనుభవం కావాలి, అనుభవం కావాలి అంటున్నారు. అనుభవం అమ్మ కడుపులోంచి వస్తుందా? ఏదైనా ఒక అడుగు వేస్తేనే కదా మొదలయ్యేది, ఏదైనా ఒక అడుగు వేస్తేనే కదా చెడైనా మంచైనా జరిగేది. ఎస్, అన్నయ్య అయిపోడు, తమ్ముడు ఉంటున్నాడా, తమ్ముడు వదిలి చేస్తాడా అని చాలా మంది బయట ఎగతాళి చేస్తున్నారు. చేయని ప్రతి ఎగతాళి మన గుణపాఠమే, ప్రతి దెబ్బ మనకు అనుభవమే. ఏ అన్నయ్య అయిపోతే ఒక విద్యార్థి ఫెయిల్యూర్ అవుతే ఆ జీవితం అక్కడితో అయిపోతుందా? మళ్ళీ ఎగ్జామ్ రాయడా, జీవితం అక్కడితో అయిపోదు. అన్నయ్య అయిపోతే తమ్ముడు ఏం చేయలేడా? వేల కోట్లు వేల కోట్లు వద్దని అన్నయ్య సైతం ఎదిరించి ప్రజల కోసం, ప్రజల కష్టాలు నెరవేర్చడం కోసం ప్రజల్లోకి వచ్చిన మన జైన జన సైన్యాధికారి పవన్ అన్న. అలాంటి వ్యక్తిని వదులుకోవడం మనకు ఎట్టు పరిస్థితుల్లో మంచిది కాదు. అన్నయ్య అయిపోయి తమ్ముడు ఏం చేస్తున్నాడు అంటున్నారు. ఒక అన్నయ్య ఆసామాసి అన్నయ్య కాదు, సాధారణ కానిస్టేబుల్ కొడుకు మెగాస్టార్ అయ్యాడు. మెగాస్టార్ తమ్ముడు సీఎం అవలేడా? అవుతాడు. మనందరం అనుకుంటే అవుతాడు. బండ్లు పట్టుకుని ర్యాలీలు చేసి గోల పెడితే సీఎం అవడు. పవన్ అంటే ఏంటో, పవన్ నినాదాలు అంటే ఏంటో ప్రజల్లోకి తీసుకెళ్ళాలి.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.